గారు ఈస్ట్ గోదావరి అమలాపురం నుంచి జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సీనియర్ TDP నాయకులు, గతంలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం ఉంది, అనేక కార్పొరేషన్లో మెంబర్గా కూడా పనిచేశారు TDP హయాంలో.
నమస్కారం.
నమస్కారం Bathula Ramu గారు.
నమస్కారం అండి. నమస్కారం.
2025-26 అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది మనకి తెలుగు రాష్ట్రాలలో. కానీ మన ప్రైమ్ 9లో గత 3 నెలలుగా చెప్తున్నాం గవర్నమెంట్కి, బోర్డ్ ఆఫ్ సెక్రటరీస్ కూడా, మీరు ఏ ఏ కాలేజీలకు అనుమతులు ఇచ్చారో పబ్లిక్ డొమైన్లో పెట్టండి, తద్వారా పేరెంట్స్ ఇప్పటికే మాయలో పడ్డారు ఈ దందా వల్ల, కొంత మేరకైనా ఏ కాలేజీకి అనుమతి ఉందో ఆ అడ్రస్సు ఆ ఎఫిలియేషన్తో పబ్లిక్ డొమైన్లో పెడితే పేరెంట్ హ్యాస్ టు ఆస్క్, ఓహో ఇది ఉంది మనకి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు అనేది తెలుస్తుంది అనేది మనం చెప్పాం. కానీ ఇంతవరకు ఎక్కడా కూడా ఆ పబ్లిసిటీ చేయలేదు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఇవ్వలేదు. ఏంటి దీనికి మనం ఏమని అర్థం చేసుకోవాలి గవర్నమెంట్ని తెలుగు రాష్ట్రాల్లో?
ఇది సత్యనారాయణ గారు, ఇప్పుడు ప్రభుత్వాలు అనేవి ఒక అంటే ఆదేశాలు ఇచ్చి యంత్రాంగాన్ని పనిచేయించే ప్రయత్నం చేస్తాయి. అల్టిమేట్ గా పనిచేయాల్సింది యంత్రాంగమే.
Yes, correct.
అయితే యంత్రాంగం అంతా గత ప్రభుత్వంలో ఈ అన్నిటికీ బేరసారాలకు అలవాటు పడిపోయి అవినీతికి అలవాటు పడిపోయిన పరిస్థితి మనం చూసాం.
Yes
దీని నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తా ఉన్నాయి.
yes.
ఇంకొంచెం టైం పట్టేటట్టు ఉంది. కానీ ప్రభుత్వం ఇప్పటికే బాగా హోల్డ్ చేసుకుని ఈ
టైం పట్టేట్టు ఉందంటే ఎంత టైం కావాలంటారు ఒక అడ్వకేట్గా?
అంటే అంటే ఇప్పుడు అది టైం అంటే ఇది వ్యక్తుల్లో మార్పు రావాలండి. వ్యక్తుల్లో మార్పు రావాలి. వ్యవస్థ పనిచేసేది వ్యక్తుల మీదే కాబట్టి వ్యక్తులు అవినీతికి పాల్పడినప్పుడు వాళ్ళలో మార్పు రావాలంటే ప్రభుత్వం ఇప్పటికే కొంచెం కఠినంగానే ఉంది. లోకేష్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వ్యవస్థలన్నింటి మీద కొంచెం సీరియస్ గానే పనిచేస్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి తప్పనిసరిగా మంచి మార్పు వస్తుందని ఆశిద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 3000 పైచిలకు కళాశాలలు ఉన్నాయి, జూనియర్ కళాశాలలు. ఇందులో ఎఫిలియేషన్ ఉన్న కళాశాలలో, ప్రభుత్వ కళాశాలలో రెండు కలిపి ఉన్నాయి. అయితే ఎఫిలియేషన్ ఉన్న కళాశాలలు ఎక్కువ, ప్రభుత్వ కళాశాలలు చాలా తక్కువే ఉన్నాయి, పరిమితంగా ఉన్నాయి. అయితే విద్యార్థులు ఎంతసేపు ర్యాంకులు సాధించేటటువంటి ఒక యంత్రాల పనిముట్లే తయారు చేశారు. వాళ్ళకి నిజంగానే కళాశాలల్లో, చాలా కళాశాలల్లో కనీసం ప్లే గ్రౌండ్స్ లేవు. కనీసం వారానికి ఒక రోజు కూడా ఆటలాడించే పరిస్థితి లేదు. కేవలం ర్యాంకులు సాధించేటటువంటి ఒక పనిముట్లుగా తయారు చేశారండి. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి ఖచ్చితంగా మార్పు రావాలని నేనైతే వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం సీరియస్గా ఉంది, ఇంకా సీరియస్గా ఉండాలి. అవసరమైతే ఒక టాస్క్ ఫోర్స్ను, ఒక యంత్రాంగాన్ని దాని మీద ఏర్పాటు చేసి వీటి మీద జరుగుతున్నటువంటి అవినీతి దందా ఏదైతే ఉందో.